వారిద్దరూ చిన్నప్పట్నుంచి అంటే మూడో తరగతి నుంచే ఫ్రెండ్స్. వాళ్ళిద్దరూ కలిసింది అదే హాస్టల్లో. అప్పట్నుంచి మొదలైన వారి స్నేహం మరణంలోనూ వీడలేదు. హాస్టల్లో జరిగిన చిన్న గొడవ వల్ల ఇద్దరూ ఒకే రోజు ఒకే గదిలో ఒకేసారి ఉరికి వేలాడారు. అందరూ వారిది ఆత్మహత్య అని అనుకున్నారు. తీరా చూస్తే ఇద్దరూ ఆడపిల్లల ఒంటిపై పంటి ఘాట్లు గట్టిగా కొట్టినట్లు తేలిన వాతలు వాళ్ళిద్దరి వీపులపై ఉన్నాయి. దీంతో ఒక్కసారిగా కథ మారిపోయింది. కూపీ లాగితే hostel warden, auto driver, P E T టీచర్తో సహా మరికొందరి పేర్లు వెలుగులోకొచ్చాయి. అయితే వాళ్ళిద్దరూ రాసిన సూసైడ్ లెటర్ సైతం అనుమానాస్పదంగా ఉంది. వారిపై అఘాయిత్యం చేసి ఎవరైనా ఉరికి వేలాడదీశారా, లేదా వార్డెన్కు ఆటో డ్రైవర్కు మధ్య ఉన్న సంబంధం తెలియడంతో ఇలా చేశారా? హాస్టల్లో జరిగిన గొడవ వల్ల ఇంట్లో వారికి తెలిసిందని చనిపోయారా? అసలు భువనగిరి ఎస్సీ హాస్టల్లో పదవ తరగతి అమ్మాయిల మృతి వెనుక ఉన్న కారణాలేంటి? నిపుణులు ఏం చెప్తున్నారు? హైదరాబాద్లోని హబ్సిగూడకు చెందిన భవ్య, వైష్ణవి మూడవ తరగతి నుంచే భువనగిరిలోని ఎస్పీ హాస్టల్లో ఉంటున్నారు. అక్కడి నుంచే వాళ్ళిద్దరూ మంచి స్నేహితులయ్యారు. హాస్టల్లో ఉంటూ భువనగిరి పట్టణంలోని బీచ్ మహల్లా ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్నారు. ఇక స్నేహితులైన వీళ్ళిద్దరూ కూడా తమను వేధింపులకు గురిచేశారంటూ అదే హాస్టల్లో ఉంటున్న ఏడవ తరగతి చదువుతున్న నలుగురు విద్యార్థినులు పాఠశాల పీఈటీకి ఫిర్యాదు చేశారు. ఆమె హాస్టల్ వార్డెన్ శైలజకు సమాచారం ఇచ్చారు. ఆమె భవ్య, వైష్ణవులను మందలించడంతో పాటు హాస్టల్లో జూనియర్, సీనియర్ విద్యార్థులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. అంతేకాకుండా భవ్య, వైష్ణవిల తల్లిదండ్రులకు జరిగిన విషయం ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చారు. విషయం బయటికి తెలియడంతో వీళ్ళిద్దరూ భయాందోళనకు గురయ్యారు. శనివారం సాయంత్రం అంటే ఫిబ్రవరి మూడవ గ మూడవ తేదీన గదిలోనే ఉండిపోయారు. పదవ తరగతి కావడంతో వీరికి ట్యూషన్ ఉండేది. వీరి గదిలో ఉండే ఇతర విద్యార్థినులు ట్యూషన్కి వెళ్లగా భవ్య, వైష్ణవి మాత్రం తర్వాత వస్తామని చెప్పి గదిలోనే ఉండిపోయారు. అయితే వారిని తీసుకురావడానికి ట్యూషన్ టీచర్ తోటి విద్యార్థినులను గదికి పంపించారు. గదికి వెళ్లిన మిగిలిన విద్యార్థినులు తలుపు తెరవడానికి ప్రయత్నించారు. కానీ లోపల నుంచి గడియ పెట్టి ఉండడంతో కిటికీ నుంచి చూడగా భవ్య, వైష్ణవి ఫ్యాన్కు పాఠశాల యూనిఫామ్ చున్నీలతో ఉరివేసుకుని కనిపించారు. ఫ్యాన్కు వేలాడుతున్న వాళ్ళిద్దరినీ చూసిన వారు కేకలు వేస్తూ వెంటనే ట్యూషన్ టీచర్కి విషయం చెప్పారు. వెంటనే వార్డెన్, ఇతర సిబ్బంది తలుపులు బలవంతంగా తీసి చున్నీలను కట్ చేసి ఇద్దరిని జిల్లా కేంద్ర హాస్పిటల్కి తరలించారు. అయితే అప్పటికే వారు చనిపోయారని వైద్యులు నిర్ధారించారు. దీంతో మృతదేహాలను పోస్టుమార్టం కోసం మార్చురీకి తరలించి అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు భువనగిరి పట్టణ సీఐ సురేష్ కుమార్ తెలిపారు. ఇక వారి గదిలో దొరికిన సూసైడ్ నోట్ను తోటి విద్యార్థినులు పోలీసులకు అప్పచెప్పారు.
అందులో మేము వెళ్లిపోతున్నందుకు మమ్మల్ని అందరూ క్షమించండి. మేము చేయని తప్పుకి అందరూ మమ్మల్ని అంటుంటే మేము ఆ మాటలు తీసుకోలేకపోతున్నాం. మమ్మల్ని మా శైలజ మేడం తప్ప ఎవ్వరూ నమ్మలేదు. మా బాధ ఎవరికీ చెప్పుకోలేక వెళ్ళిపోతున్నాం. మా శైలజ మేడంని ఎవ్వరూ అనడానికి లేదు. మా అమ్మ వాళ్ళకంటే మమ్మల్ని ఎక్కువగా చూసుకున్నారు. సారీ మేడం, మా ఆఖరి కోరిక మేము చనిపోయిన తర్వాత మా ఇద్దరిని ఒకే చోట సమాధి చేయండి ప్లీజ్. కానీ మా మేడంని ఒక్క మాట కూడా అనకండి ప్లీజ్ అంటూ ఆ లెటర్లో రాసుంది. అయితే అందరికీ ఇక్కడే అనుమానం వచ్చింది. వార్డెన్ శైలజ తమకు సపోర్ట్గా ఉన్నప్పుడు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు అనే డౌట్ అందరికీ వచ్చింది. అంతేకాకుండా ఏదో కావాలని నొక్కి నొక్కి శైలజ మేడంని ఏమీ అనొద్దని ఆమెను పొగుడుతూ లేఖ రాయడం అంత సహజంగా లేదని అనుమానాలు రేకెత్తాయి. ఇక పిల్లల కుటుంబ సభ్యులు, బంధువులు అది నిజమైన లెటర్ కాదని వాదిస్తున్నారు. వార్డెన్ పైకి కేసు రాకూడదనే అలా కావాలనే పొగుడుతూ రాశారు అంటూ ఆరోపిస్తున్నారు. అయితే ఇక్కడే మరో విషయం వెలుగులోకి వచ్చింది. రాత్రి సమయాల్లో కొందరు ఆటో డ్రైవర్లు హాస్టల్ దగ్గరికి రావడం జరుగుతోందని వైష్ణవి భవ్య వార్డెన్ని నిలదీసి అప్పట్నుంచే వార్డెన్ వీరిద్దరినీ టార్గెట్ చేశారని వార్తలొస్తున్నాయి. అంతేకాకుండా హాస్టల్కు తరచుగా వచ్చే ఆటో డ్రైవర్ ఆంజనేయులు వార్డెన్ శైలజకు మధ్య అక్రమ సంబంధం ఉందని, వారి సన్నిహితంగా ఉన్నప్పుడు వైష్ణవి భవ్య చూశారని, అదెక్కడ బయట చెప్తారేమోననే భయంతో వారు హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక తమ పిల్లలు ఆత్మహత్య చేసుకునేందుకు పిరికివాళ్లు కాదని, ఏడవ తరగతి పిల్లలతో గొడవ జరిగి పదిహేను రోజులు గడిచిందని బాధిత తల్లిదండ్రులు చెప్తున్నారు. ఇక ఇంటికొచ్చి పరీక్షలు ప్రిపేర్ అయ్యి అక్కడి నుంచి పరీక్షలు రాస్తానని చెప్పినా రెండు నెలలే కదా అక్కడే ఉంటున్నామంటూ కన్నీరు మున్నీరవుతున్నారు. ఇక మొదట అందరూ ఈ అమ్మాయిలది ఆత్మహత్య అనేవారు. కానీ ఎప్పుడైతే వారి ఒంటి మీద గాయాలు కనిపించాయో అందరికీ అనుమానాలు ప్రారంభమయ్యాయి. విద్యార్థినుల ఒంటిపై ఉన్న గాయాలకు సంబంధించి తల్లిదండ్రుల ఫోటోలను విడుదల చేశారు. ఇక పిల్లల ఒంటిపై పళ్ల ఘాట్లు, వీపుపై వాతలు ఉన్నట్లు ఫోటోల్లో కనిపిస్తుంది. ఇక ఈ నేపథ్యంలో పోలీసులకు కూడా అనుమానం బలపడింది. వీరిది ఆత్మహత్య కాదేమో అనే భావన కలిగింది. మరోవైపు తల్లిదండ్రులు వారు పిల్లలది ఆత్మహత్య కాదని వాదిస్తున్నారు. ఇక వార్డెన్కు ఆటో డ్రైవర్తో అక్రమ సంబంధం ఉందని, ఆ విషయం తెలిసిందని భవ్య వైష్ణవిలను వేధింపులకు గురిచేశారంటూ ఆరోపిస్తున్నారు. ఇక పిల్లలను చిత్రహింసలకు గురిచేశారని చెప్తున్నారు. వారి పిల్లలది ఆత్మహత్య కాదని హత్య అంటూ రోడ్డుపై నిరసన కూడా తెలిపారు. ఇక హత్య చేసి ఆత్మహత్య చేసుకున్నట్లు చిత్రీకరిస్తున్నారని వార్డెన్, ఆటో డ్రైవర్ని విచారిస్తే అన్నీ తెలుస్తాయని బంధువులు అంటున్నారు. ఇక కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు hostel warden Shailaja, auto driver Anjaneyulu, వంట చేసే సుజాత, సులోచన, పీఈటీ ప్రతిభ, ట్యూషన్ టీచర్ భువనేశ్వరులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక విచారణలో వీరు చెప్పే విషయాలు వెలుగులోకి వచ్చే నిజాలు ఈ కేసులో కీలకంగా మారనున్నాయి. చనిపోయిన పిల్లలు ఆర్థికంగానూ సామాజికంగానూ బాగా వెనుకబడిన వారు కావడంతోనే ఈ కేసును నీరుగార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆరోపణలొస్తున్నాయి. వారిద్దరూ చిన్నప్పటి నుంచి అంటే మూడో తరగతి నుంచే ఫ్రెండ్స్. వాళ్ళిద్దరూ కలిసింది అదే హాస్టల్లో. అప్పట్నుంచి మొదలైన వారి స్నేహం మరణంలోనూ వీడలేదు. హాస్టల్లో జరిగిన చిన్న గొడవ వల్ల ఇద్దరూ ఒకే రోజు ఒకే గదిలో ఒకేసారి ఉరికి వేలాడారు. అందరూ వారిది ఆత్మహత్య అని అనుకున్నారు. తీరా చూస్తే ఇద్దరూ ఆడపిల్లల ఒంటిపై పంటి ఘాట్లు గట్టిగా కొట్టినట్లు తేలిన వాతలు వాళ్ళిద్దరి వీపులపై ఉన్నాయి. దీంతో ఒక్కసారిగా కథ మారిపోయింది. కూపీ లాగితే hostel warden, auto driver, P E T టీచర్తో సహా మరికొందరి పేర్లు వెలుగులోకొచ్చాయి. అయితే వాళ్ళిద్దరూ రాసిన సూసైడ్ లెటర్ సైతం అనుమానాస్పదంగా ఉంది. వారిపై అఘాయిత్యం చేసి ఎవరైనా ఉరికి వేలాడదీశారా, లేదా వార్డెన్కు ఆటో డ్రైవర్కు మధ్య ఉన్న సంబంధం తెలియడంతో ఇలా చేశారా? హాస్టల్లో జరిగిన గొడవ వల్ల ఇంట్లో వారికి తెలిసిందని చనిపోయారా? అసలు భువనగిరి ఎస్సీ హాస్టల్లో పదవ తరగతి అమ్మాయిల మృతి వెనుక ఉన్న కారణాలేంటి? నిపుణులు ఏం చెప్తున్నారు? హైదరాబాద్లోని హబ్సిగూడకు చెందిన భవ్య, వైష్ణవి మూడవ తరగతి నుంచే భువనగిరిలోని ఎస్పీ హాస్టల్లో ఉంటున్నారు. అక్కడి నుంచే వాళ్ళిద్దరూ మంచి స్నేహితులయ్యారు. హాస్టల్లో ఉంటూ భువనగిరి పట్టణంలోని బీచ్ మహల్లా ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్నారు. ఇక స్నేహితులైన వీళ్ళిద్దరూ కూడా తమను వేధింపులకు గురిచేశారంటూ అదే హాస్టల్లో ఉంటున్న ఏడవ తరగతి చదువుతున్న నలుగురు విద్యార్థినులు పాఠశాల పీఈటీకి ఫిర్యాదు చేశారు. ఆమె హాస్టల్ వార్డెన్ శైలజకు సమాచారం ఇచ్చారు. ఆమె భవ్య, వైష్ణవులను మందలించడంతో పాటు హాస్టల్లో జూనియర్, సీనియర్ విద్యార్థులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. అంతేకాకుండా భవ్య, వైష్ణవిల తల్లిదండ్రులకు జరిగిన విషయం ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చారు. విషయం బయటికి తెలియడంతో వీళ్ళిద్దరూ భయాందోళనకు గురయ్యారు. శనివారం సాయంత్రం అంటే ఫిబ్రవరి మూడవ గ మూడవ తేదీన గదిలోనే ఉండిపోయారు. పదవ తరగతి కావడంతో వీరికి ట్యూషన్ ఉండేది. వీరి గదిలో ఉండే ఇతర విద్యార్థినులు ట్యూషన్కి వెళ్లగా భవ్య, వైష్ణవి మాత్రం తర్వాత వస్తామని చెప్పి గదిలోనే ఉండిపోయారు. అయితే వారిని తీసుకురావడానికి ట్యూషన్ టీచర్ తోటి విద్యార్థినులను గదికి పంపించారు. గదికి వెళ్లిన మిగిలిన విద్యార్థినులు తలుపు తెరవడానికి ప్రయత్నించారు. కానీ లోపల నుంచి గడియ పెట్టి ఉండడంతో కిటికీ నుంచి చూడగా భవ్య, వైష్ణవి ఫ్యాన్కు పాఠశాల యూనిఫామ్ చున్నీలతో ఉరివేసుకుని కనిపించారు. ఫ్యాన్కు వేలాడుతున్న వాళ్ళిద్దరినీ చూసిన వారు కేకలు వేస్తూ వెంటనే ట్యూషన్ టీచర్కి విషయం చెప్పారు. వెంటనే వార్డెన్, ఇతర సిబ్బంది తలుపులు బలవంతంగా తీసి చున్నీలను కట్ చేసి ఇద్దరిని జిల్లా కేంద్ర హాస్పిటల్కి తరలించారు. అయితే అప్పటికే వారు చనిపోయారని వైద్యులు నిర్ధారించారు. దీంతో మృతదేహాలను పోస్టుమార్టం కోసం మార్చురీకి తరలించి అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు భువనగిరి పట్టణ సీఐ సురేష్ కుమార్ తెలిపారు. ఇక వారి గదిలో దొరికిన సూసైడ్ నోట్ను తోటి విద్యార్థినులు పోలీసులకు అప్పచెప్పారు.
అందులో మేము వెళ్లిపోతున్నందుకు మమ్మల్ని అందరూ క్షమించండి. మేము చేయని తప్పుకి అందరూ మమ్మల్ని అంటుంటే మేము ఆ మాటలు తీసుకోలేకపోతున్నాం. మమ్మల్ని మా శైలజ మేడం తప్ప ఎవ్వరూ నమ్మలేదు. మా బాధ ఎవరికీ చెప్పుకోలేక వెళ్ళిపోతున్నాం. మా శైలజ మేడంని ఎవ్వరూ అనడానికి లేదు. మా అమ్మ వాళ్ళకంటే మమ్మల్ని ఎక్కువగా చూసుకున్నారు. సారీ మేడం, మా ఆఖరి కోరిక మేము చనిపోయిన తర్వాత మా ఇద్దరిని ఒకే చోట సమాధి చేయండి ప్లీజ్. కానీ మా మేడంని ఒక్క మాట కూడా అనకండి ప్లీజ్ అంటూ ఆ లెటర్లో రాసుంది. అయితే అందరికీ ఇక్కడే అనుమానం వచ్చింది. వార్డెన్ శైలజ తమకు సపోర్ట్గా ఉన్నప్పుడు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు అనే డౌట్ అందరికీ వచ్చింది. అంతేకాకుండా ఏదో కావాలని నొక్కి నొక్కి శైలజ మేడంని ఏమీ అనొద్దని ఆమెను పొగుడుతూ లేఖ రాయడం అంత సహజంగా లేదని అనుమానాలు రేకెత్తాయి. ఇక పిల్లల కుటుంబ సభ్యులు, బంధువులు అది నిజమైన లెటర్ కాదని వాదిస్తున్నారు. వార్డెన్ పైకి కేసు రాకూడదనే అలా కావాలనే పొగుడుతూ రాశారు అంటూ ఆరోపిస్తున్నారు. అయితే ఇక్కడే మరో విషయం వెలుగులోకి వచ్చింది. రాత్రి సమయాల్లో కొందరు ఆటో డ్రైవర్లు హాస్టల్ దగ్గరికి రావడం జరుగుతోందని వైష్ణవి భవ్య వార్డెన్ని నిలదీసి అప్పట్నుంచే వార్డెన్ వీరిద్దరినీ టార్గెట్ చేశారని వార్తలొస్తున్నాయి. అంతేకాకుండా హాస్టల్కు తరచుగా వచ్చే ఆటో డ్రైవర్ ఆంజనేయులు వార్డెన్ శైలజకు మధ్య అక్రమ సంబంధం ఉందని, వారి సన్నిహితంగా ఉన్నప్పుడు వైష్ణవి భవ్య చూశారని, అదెక్కడ బయట చెప్తారేమోననే భయంతో వారు హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక తమ పిల్లలు ఆత్మహత్య చేసుకునేందుకు పిరికివాళ్లు కాదని, ఏడవ తరగతి పిల్లలతో గొడవ జరిగి పదిహేను రోజులు గడిచిందని బాధిత తల్లిదండ్రులు చెప్తున్నారు. ఇక ఇంటికొచ్చి పరీక్షలు ప్రిపేర్ అయ్యి అక్కడి నుంచి పరీక్షలు రాస్తానని చెప్పినా రెండు నెలలే కదా అక్కడే ఉంటున్నామంటూ కన్నీరు మున్నీరవుతున్నారు. ఇక మొదట అందరూ ఈ అమ్మాయిలది ఆత్మహత్య అనేవారు. కానీ ఎప్పుడైతే వారి ఒంటి మీద గాయాలు కనిపించాయో అందరికీ అనుమానాలు ప్రారంభమయ్యాయి. విద్యార్థినుల ఒంటిపై ఉన్న గాయాలకు సంబంధించి తల్లిదండ్రుల ఫోటోలను విడుదల చేశారు. ఇక పిల్లల ఒంటిపై పళ్ల ఘాట్లు, వీపుపై వాతలు ఉన్నట్లు ఫోటోల్లో కనిపిస్తుంది. ఇక ఈ నేపథ్యంలో పోలీసులకు కూడా అనుమానం బలపడింది. వీరిది ఆత్మహత్య కాదేమో అనే భావన కలిగింది. మరోవైపు తల్లిదండ్రులు వారు పిల్లలది ఆత్మహత్య కాదని వాదిస్తున్నారు. ఇక వార్డెన్కు ఆటో డ్రైవర్తో అక్రమ సంబంధం ఉందని, ఆ విషయం తెలిసిందని భవ్య వైష్ణవిలను వేధింపులకు గురిచేశారంటూ ఆరోపిస్తున్నారు. ఇక పిల్లలను చిత్రహింసలకు గురిచేశారని చెప్తున్నారు. వారి పిల్లలది ఆత్మహత్య కాదని హత్య అంటూ రోడ్డుపై నిరసన కూడా తెలిపారు. ఇక హత్య చేసి ఆత్మహత్య చేసుకున్నట్లు చిత్రీకరిస్తున్నారని వార్డెన్, ఆటో డ్రైవర్ని విచారిస్తే అన్నీ తెలుస్తాయని బంధువులు అంటున్నారు. ఇక కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు hostel warden Shailaja, auto driver Anjaneyulu, వంట చేసే Sujatha, Sulochana, P E T Pratibha, tuition teacher భువనేశ్వరులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక విచారణలో వీరు చెప్పే విషయాలు వెలుగులోకి వచ్చే నిజాలు ఈ కేసులో కీలకంగా మారనున్నాయి. చనిపోయిన పిల్లలు ఆర్థికంగానూ సామాజికంగానూ బాగా వెనుకబడిన వారు కావడంతోనే ఈ కేసును నీరుగార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆరోపణలు వస్తున్నాయి. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.